ప్రభుత్వ స్థలాల్లో అన్యమత ప్రచారం జరగడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని భారతీయ జనతా పార్టీ నాయకులు కొవ్వూరు పురపాలక సంఘ కౌన్సిలర్ పిల్లలమర్రి మురళీకృష్ణ పేర్కొన్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ స్థలాలలో అన్యమత ప్రచారం జరపడంపై అధికారులు తక్షణం స్పందించి చర్యలు తీసుకోవాలని కోరారు.
పిల్లలమర్రి మురళీకృష్ణ, భారతీయ జనతా పార్టీ కొవ్వూరు పట్టణ నైన్త్ వార్డు కౌన్సిలర్. ఈ మధ్యకాలంలో కొవ్వూరు అసెంబ్లీలో చూసుకుంటూ ఉంటే ప్రభుత్వ స్థలాల్లో అన్యమత ప్రచారం చాలా విచ్చలవిడిగా జరుగుతున్నట్టు కనబడుతుంది. మొన్న గత పది రోజుల క్రితం ఒక ఆదివారం నాడు ఏదైతే బీసీ హాస్టల్కి అద్దెకిచ్చారో కింద ఓనర్ ఉంటూ పైన రెండు ఫ్లోర్లు బీసీ హాస్టల్కి ఇచ్చి ఆ హాస్టల్లో అతను అన్యమత ప్రచారం చేసుకుంటూ క్రిస్టియన్ మతాన్ని పిల్లలకి బోధించడం ఇటువంటివన్నీ చేస్తుంటే మా హిందూ సంస్థలు చాలా అబ్జెక్షన్ చేస్తే ఇమీడియట్గా ఆర్డీఓ గారు వారందరూ కూడా వెళ్ళి విచారణ చేశారు. ఆ విచారణ ఏమైంది అన్నది ఎవరికీ తెలియదు, విచారణ ఎంతవరకు జరిగిందో కూడా తెలియదు. అలాగే సరే అని అది మర్చిపోయే లోపల మళ్ళీ వేగేశ్వరపురంలో ఏదైతే ప్రభుత్వ అంగన్వాడీ పిల్లలకి బోధించే క్రమంలో అంగన్వాడీ టీచర్ల యొక్క ట్రైనింగ్ క్యాంప్ ఒకటి జరిగింది. ఆ ట్రైనింగ్ క్యాంపులో ఈ యొక్క క్రిస్టియన్ ప్రార్థనలు ఏది చేస్తూ ఇవి బోధించాలి అన్నట్టుగా రేపొద్దు నుంచి పిల్లలకి ఒక కార్యక్రమం జరిగింది. దీన్ని కూడా అక్కడ తాళ్లపూడి పట్టణ మండల అధ్యక్షులు రామకృష్ణ గారు వెంటనే వెళ్ళి అడ్డుకోవడం జరిగింది. అయితే వారి సమాధానం ఎలా ఉందనంటే, ఇది మేము అన్ని మతాలు ఒకటే కదా, అన్ని మతాలు సారం ఒకటే కదా, ఇలాంటి వంకర మాటలు వక్ర భాష్యాలు ఇవన్నీ కూడా తీస్తున్నారు. ఇది ఎటువంటి పరిస్థితులను సహించే పరిస్థితి లేదు. అయితే ఈ యొక్క అన్యమత ప్రచారాలు ఏవైతే ఎక్కువగా స్కూల్లోనూ పిల్లల్ని మోటివేట్ చేస్తున్నారో ఈ రోజు నుంచి కూడా, ఏ మొన్న చూస్తే బీసీ హాస్టల్లో నైన్త్ క్లాస్ వరకే అక్కడ, అలాగే అంగన్వాడీ స్కూల్స్ అంటే చిన్నప్పుడే వీళ్ళకి ఈ యొక్క మత బీజాలని ఏదైతే వారి యొక్క మతం హిందూ మతం ఉందో దాని నుంచి తప్పించడం కోసం అని ఈ యొక్క మత ప్రచారం ఏదైతే చేస్తున్నారో ఇది శోచనీయం. దీన్ని ఖచ్చితంగా ఖండిస్తాం. దీని వరకు ఎక్కడి వరకు వెళ్ళాలంటే అక్కడి వరకు కూడా ధర్నాలైనా రాస్తారోకలైనా నిరాహార దీక్షలైనా చేయడానికి ఖచ్చితంగా వెనకాడే పరిస్థితి లేదని చెప్తూ, ఇది కూటమి ప్రభుత్వం, మేము కూడా కూటమిలో భాగస్వామ్యం కాబట్టి ఇది ఖచ్చితంగా ఈ యొక్క అధికారులు అయితేనేమి, ఎమ్మెల్యే గారు అయితేనేమి, వీరందరూ కూడా దీని మీద ఒక చర్య తీసుకోవాలి. దీని మీద ఒక నిర్దిష్టమైన ఇక వీళ్ళకి ఒక ఓరల్గా అయ్యవచ్చు, లేకపోతే రిటర్న్గా కూడా కొన్ని ఆర్డర్స్ జారీ చేసి ఎటువంటివి జరగకూడదని చెప్పి చెప్పాలని చెప్పి కోరుతూ, అయితే ఈ విషయంగా ఒకటే చెప్తున్నాం, మేము భారతీయ జనతా పార్టీ అయినా సరే ముందు మాకు ధర్మం, దేశం, తర్వాతే పార్టీ. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇటువంటి అన్యమత ప్రచారం ఈ యొక్క పిల్లలకి బోధించి వాళ్ళలో ఈ రోజు నుంచే ఏ మతం ఏంటి అనే కన్ఫ్యూజ్ చేసే పరిస్థితి తెస్తే మటుకు కుదిరేది లేదు, ఊరుకునేది లేదు అని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ తాళ్లపూడి మండల అధ్యక్షుడు ఇండుగుల రామకృష్ణ గారికి మా యొక్క సపోర్ట్ ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ మార్నింగ్ మీటింగ్లో కూడా అనుకున్నాం, ఖచ్చితంగా సపోర్ట్ ఉంటుంది. ఇటువంటి వాటిని ఉపేక్షించేది లేదు అని మటుకు ఖచ్చితంగా చెప్తున్నాం. అలాగే ఏదైతే మన బీసీ హాస్టల్లో ఆర్డీఓ గారు విచారణ చేశారో దాంట్లో జరిగిన బాధ్యుల్ని ఆ యొక్క క్రిస్టియన్ ప్రార్థనలు జరగడానికి ఎవరైతే కారకులున్నారో వారి మీద చర్యలు తీసుకోవాలి. అలాగే ఈరోజు అంగన్వాడీ ట్రైనింగ్ లో ఎవరైతే ఈ యొక్క ప్రేరేపించి ఈ ప్రార్థనలు పాడి పిల్లలకి బోధించాలని చూశారో వారందరి మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాలి. ఓ పక్కన మన పవన్ కళ్యాణ్ గారు సనాతన బోర్డు అని చెప్పి ఆయన దక్షిణాది రాష్ట్రాల్లో అవన్నీ తిరుగుతూ అన్ని గుళ్ళు అన్ని మా చోట తిరుగుతూ ఆయన ఒక బోర్డు తయారు చేద్దామని ఆయన ఒక పక్కన అనుకుంటుంటే మనం ఇటువంటి వాటిని కూడా మనం ఎంకరేజ్ చేసినట్టే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. మనం ఈ యొక్క డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి యొక్క సనాతన బోర్డు ఏదైతే ఉందో దానికి మనం అందరూ కూడా మద్దతు పలకాలి అని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ జై హింద్.